Sanmargam ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఈ విశ్వంలో ఎన్నో కోట్ల జీవులు పుడుతున్నాయి, జీవిస్తున్నాయి, నశిస్తున్నాయి. ఈ ఇన్ని కోట్ల జీవుల్లో అత్యున్నతమైనటువంటి జీవి మానవుడు. మానవ జన్మే ఉత్తమమైన జన్మ అని మన వేదాలు, మన శాస్త్రాలు, పురాణాలు చెప్తున్నాయి. ఎందుకని ఉత్తమమైన జన్మ అంటే ఆహారము, నిద్ర, మైథునం ఇటువంటి విషయాల్లో అన్ని జంతువులకి అన్ని జీవులకి సాధారణ ధర్మాలేవి. అయితే మానవ జన్మ విశిష్టత అన్నది ఏంటి అంటే మంచి చెడు, చేయకూడనిది చేయవలసినది, ధర్మము అధర్మము, ఇటువంటి విచక్షణా జ్ఞానం కలిగిన ఏకైక జీవి మానవుడు. ఈ మానవుడు మనకు ప్రపంచంలో శాంతి కోసం ఎంత పరితపిస్తున్నాడో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మానవ జన్మ పరమార్థం, మానవ జన్మ సార్థక్యం కావాలి అంటే మనం కొన్ని రుణాల నుండి విమోచన పొందాలి. విమోచన పొందడం అంటే రుణం తీర్చుకోవాలి. రుణం తీర్చుకోవడం అన్నది మానవ ధర్మం. ఎందుకని రుణం తీర్చుకోవడం మానవ ధర్మం అంటే అన్ని జీవులు అన్ని ధర్మాలని వాళ్ళు నిర్వర్తిస్తుంటాయి. ఒక మనకి ఉదాహరణ, లోకంలో ప్రసిద్ధిగా ఉన్న ఉదాహరణ ఒకటి ఉంది. ఒకసారి ఒక ప్రవక్త నదీ తీరాన అలా వెడుతున్నారు. ఆయన వెడుతుంటే ఒక తేలు నీళ్ళలో పడి కొట్టుకుపోతుందిట. కొట్టుకుపోతుంటే ప్రవక్త గారు చూశారు. చూసి ఆయన చేయి దాచి ఆ తేలును ఒడ్డున పడేద్దామని ప్రయత్నం చేశారు. అయితే ఆ తేలు ఏం చేసింది? కుట్టింది. కుట్టిన తర్వాత వెంటనే నీళ్ళలోకి వదిలేశాడు. మళ్ళీ చేయి పెట్టాడు, మళ్ళీ చేయి, మళ్ళీ కుట్టింది. ఇలా 5-6 సార్లు అయిన తర్వాత ఒక బాటసారి ఆ మార్గాన వెళుతూ, ఏ మహానుభావ, మీకు అన్నీ తెలిసిన వారు మీరు, తేలు కుడుతుంది కదా, కుడుతుందని తెలిసి కూడా మళ్ళీ చేయి దాచి మళ్ళీ నీళ్ళలో ఈ విధంగా ఎందుకు వృధా ప్రయత్నం చేస్తున్నారు అని అడిగాట ఆయన. అడిగితే ప్రవక్త చిరునవ్వు నవ్వి, కుట్టడం తేలు ధర్మం, రక్షించడం మనిషి ధర్మం. నేను మనిషిని కదా, మానవ జన్మనెత్తాను కదా, సాటి జీవి ఆపదల్లో ఉంటే, సాటి జీవి కష్టాల్లో ఉంటే నేను ఎలా కళ్ళు మూసుకుని ఉంటాను, ఎలా నేను భయపడి ఉంటాను? కాబట్టి ధర్మం సాటి జీవి కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాల నుండి అవతల వ్యక్తిని మనం తప్పించే ప్రయత్నం చేయడమే మానవ ధర్మం అని చెప్పి ప్రవక్త గారు చెప్పారు. అంటే అర్థం అదే. అంటే మనకి అన్ని రుణాలు ఉన్నాయి.
మనకి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయమని మామూలుగా శ్లోకం ఉంది. ఇక్కడ ఈ రుణం అన్నది వేరు. ఇది రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ రుణాల్లో ముఖ్యంగా మనం తీర్చుకోవాల్సినటువంటి రుణం పితృరుణం. పితృరుణం అంటే మనకి పితృశబ్దానికి సంస్కృతంలో మాతాపితాచ పితరౌ అంటాం మనం. అందుకనే వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని మనకి ప్రసిద్ధ కాళిదాసు గారి శ్లోకమే ఉంది. అంటే అక్కడ అర్థం ఏంటి, ఆ శ్లోకాల్లో అర్థం ఏంటి అంటే ఈ జగత్తుకి, ఈ విశ్వానికి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు వాళ్ళు ఎలా ఉన్నారు? వాక్కు అర్థంలా ఉన్నారట, శబ్దము అర్థంలా ఉన్నారట. అవినాభావ సంబంధం అంటే అంటే శబ్దం లేకుండా అర్థం ఉండదు, అర్థం లేకుండా శబ్దం ఉండదు. ఇది భార్యాభర్తల మధ్య ఉండవలసినటువంటి ఒక అనుబంధ ధర్మంగా పేర్కొన్నారు. భార్య మాట భర్త వినాలి, భర్త వినాల్సిన చోట భార్య విని ఆ ఆచరణ పెట్టాలి అని మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అటువంటి దాంట్లో మొట్టమొదటిదే పితృరుణం. ముఖ్యంగా ముందు తల్లి రుణాన్ని తీర్చుకోవాలి. తల్లి రుణాన్ని తీర్చుకునే తనయులమై కదులుదామంటాడు ఒక కవి. మన తనయుల బాధ్యత ఏంటి? తల్లి రుణాన్ని తీర్చుకోవాలి. తల్లి రుణం అంటే ఏంటి ఇక్కడ అంటే మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతేషు యహ పశ్యతి స పండితః అని. నిజమైన పండితుడు ఎవరై అంటే ఇతర స్త్రీలందరినీ కూడా, ప్రపంచంలో ఉండే ఇతర స్త్రీలందరినీ కూడా మాతృవత్ తల్లిలా మనం సేవించుకోవాలి. అది పండిత ధర్మం, పండితుడైన మానవ ధర్మం. అంటే అక్కడ మళ్ళీ తన పర భేదం లేకుండా స్త్రీలందరూ కూడా గౌరవించదగిన స్థానంలో ఉండే మాతృమూర్తులే అని చెప్పేటటువంటి ఎన్నో అంశాలు ఉన్నాయి ఇక్కడ మనకు. అందుకనే మన నిత్యము మనం ప్రార్థన చేసుకునే శ్లోకాల్లో కూడా, ఉపనిషద్ వాక్యాలు కూడా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటాం. ఎందుకు ఈ మాతృదేవత అంటున్నాము అంటే, మనల్ని ప్రసవించేటప్పుడు ఆ తల్లి పడే బాధ, అవసరమైతే తను తాను ప్రాణాలను త్యాగం చేసి తన సంతానాన్ని బతికించుకోవాలి అనేటటువంటి అద్భుతమైన త్యాగ ప్రవృత్తి కలిగిన మానవ రూపంలో ఉన్న దేవత ఆవిడ.
అంటే తాను మరణించినా తన పిల్లలు సుఖంగా ఉండాలి, తన పిల్లలు బాగుపడాలి అని ఒక నిస్వార్థమైనటువంటి త్యాగభావంతో పిల్లల్ని కనిపించేటటువంటి ఆ మాతృ రుణాన్ని మనం తీర్చుకోవాలి. మాతృ రుణాన్ని తీర్చుకోవాలి అంటే అమ్మని కష్టపెట్టకుండా ఉండడమే, అమ్మ మాట వినడమే, అమ్మని నొప్పించకుండా ఉండడమే, ఇది మాతృదేవోభవ. అమ్మకి మనం నిత్యము పూజ చేశామా, కొబ్బరికాయ కొట్టామా, మనం అరటిపళ్ళు పెట్టామా, నైవేద్యం పెట్టామా, ఇది కాదు. మన మనసులో తన మన ధనాల్లో ఎప్పుడూ కూడా అమ్మని మనం ఎప్పుడూ కూడా కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, అమ్మ రుణం తీర్చుకోవాలి. మన కోసం మన కళ్ళల్లో మెరుపులు, ఆనందపు మెరుపులను చూడాలని ఆమె ఎన్నో కష్టాలు పడుతుంటుంది. అటువంటి మాతృమూర్తిని, మాతృ రుణాన్ని తీర్చుకోవాల్సిన ధర్మం ప్రతి మానవుడి మీద ఉన్నది. అదే మనకు చెప్తుంటారు. అనేకమైనటువంటి మన పురాణ అంశాలు కూడా అనేక అంశాలు ఉన్నాయి. గరుత్మంతుడు పక్షిరాజు అయ్యాడు. గరుత్మంతుడు ఆయన వైనతేయుడు అయ్యాడు. ఎందుకని గరుడాళ్వారుగా ఆయన కీర్తించబడ్డాడు? గరుడాళ్వారంటే ఆళ్వారు స్థానంలో భగవంతుడికి, విష్ణుదేవుడికి వాహన రూపంగా ఉండే అత్యున్నతమైన స్థానం ఎందుకు వచ్చిందంటే, తన మాతృమూర్తి వినుత యొక్క బానిస సంఖ్యలను తెంచడం కోసం తన అవసరమైతే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడిని అనునయింపజేసి ఆ అమృతాన్ని తీసుకొచ్చి కద్రువని, కథ అందరికీ తెలిసిందే, కథని కాదు ముఖ్యం మనకి, దాస్యం నుండి మాతృమూర్తిని విడుదల చేసినటువంటి అద్భుతమైన పుత్రుడు మనకి ఈ గరుత్మంతుడు. అందుకని తల్లి యొక్క తల్లి రుణాన్ని తీర్చుకునేటటువంటి అద్భుతమైనటువంటి మనకి పురాణ పురుషుల్లో ఈ గరుత్మంతుడు మొట్టమొదటిసారిగా చెప్పుకోవచ్చు. రెండవ ఆయన పేరు ధ్రువుడు. ధ్రువ నక్షత్రంలా వెలుగుతున్నాడు ఆయన, తారల మధ్య అత్యున్నతమైనటువంటి అత్యద్భుతమైన. ఎందుకని అంటే అది కూడా మనం తెలుసుకోవాల్సిన కథే. అంటే మనకు ఉత్తానపాదుడు అనేటువంటి రాజు ఉన్నాడు. ఆ రాజుగారికి ఇద్దరు భార్యలు, సురుచి, సునీతి. అయితే రెండవ భార్య అంటే రాజుగారికి అత్యంత ప్రేమ. మొదటి భార్య కుమారుడు ధ్రువుడు. అయితే ఆయన ఎప్పుడైతే భార్య విషయంలో, రెండవ భార్య విషయంలో అత్యంత ఇష్టాన్ని చూపిస్తున్నాడో వెంటనే ఇతను ఈ ధ్రువుడు చాలా బాధపడ్డాడు. ఒకరోజు వెళ్ళి నేను కూడా నాన్నగారి ఒళ్ళో కూర్చుంటాను అన్నట్టు. అంటే కుదరదు, నువ్వు నా యొక్క కుమారుడికే ఆ అవకాశం ఉంది, నువ్వు నా కుమారుడు కావు, కాబట్టి నీకు వచ్చే జన్మలో నువ్వు ప్రయత్నం చేసుకో. ఎలా ప్రయత్నం చేసుకోమందండి ఆవిడ? నా కుమారుడిగా పుట్టు, అప్పుడు నీకు అవకాశం ఉంటుందంటే వెంటనే బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడు? ఆమె కఠినంగా మాట్లాడిందని కాదు, అరే, తన తల్లిని అవమానించి నా కుమారుడుగా పుట్టు, నా తల్లి మీ తల్లి ఒక బానిస, ఒక దాసి అని ఎప్పుడైతే ఆవిడంత అవమానించిందో వెంటనే రగిలిపోయాడు ధ్రువుడు. వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళాడు. తల్లిని అడిగాడు, అవునమ్మా, మన దురదృష్టం ఇలా ఉంది కాబట్టి మనము ప్రస్తుతం నిరాశ నిస్పృహలతో ఉన్నాం, నువ్వు కేవలం భగవన్నామస్మరణ చేసుకో అని చెప్పి మాతృవాక్యం పలికింది. ఆ మాతృవాక్యాన్ని ఆయన అనుసరించి అడవులోకి వెళ్ళాడు. చిన్నప్పుడే నారద మహర్షి ఆయన కనబడి, నువ్వు ఏంటి అంటే ఇలాగా నేను మా మాతృదాస్యాన్ని నేను అంటే విముక్తి చేయాలి, మాతృ రుణం తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో వెళ్తున్నానంటే ఆయన అప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అని ద్వాదశ అక్షర మంత్రాన్ని జపించమని చెప్పి మార్గదర్శనం చేయాలి. ఎందుకంటే మంచి మాటలు మంచి పనులు చేస్తే దైవ సహాయం కూడా లభిస్తుంది. మాతృమూర్తిని ఆ దాస్యం నుండి విముక్తి చేయడం కోసమనే ఈ రకంగా మంచి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి నారదుడు ప్రోత్సహించడం, అతడు అద్భుతమైన తపస్సును చేయడం, తపస్సు చేసి తర్వాత ఆయన ఏంటంటే నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం, నువ్వు యథేచ్ఛగా యథాకాలం నువ్వు సంపదను అనుభవించి తర్వాత ఆకాశంలో నక్షత్ర రూపంలో చిరస్థాయిగా ఉండి అందరికీ మార్గదర్శనం చేస్తావు అని చెప్పి దీవెనలు పొందాడు. అంటే తల్లి సేవ వల్ల మనకి తరతమ గతులు కాకుండా ఉత్తమ గతులు లభిస్తాయి అని చెప్పి మనం తెలుసుకునేటటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అదే శంకరాచార్య స్వామివారు చోట అంటారు. శంకరాచార్య స్వామివారు ఏమంటారంటే, కుపుత్రో జాయేత నా క్వచిదపి కుమాతా నా భవతి అంటారు. అంటే చెడ్డ కుమారుడు పుట్టచ్చుట, కానీ చెడ్డ తల్లి ఎక్కడా ఉండదుట. చెడ్డ తల్లి ఎక్కడా ఉండదు ఏ లోకంలో. తల్లి అంటే మాతృమూర్తి అంత పవిత్రమైనది అని. దానికి ఇంకో చోట కూడా చిన్న కథ చెప్తారు. ఒక దుర్మార్గుడైన కుమారుడు ఉన్నాడు. ఆ దుర్మార్గుడైన కుమారుడు ఏం చేశాడంటే ఆ చెడు అలవాట్లకి దుర్వ్యసనాలకు లోనయ్యి ఒక ఏంటంటే ఒక వేశ్య అతనిని నీ తల్లి యొక్క గుండెని నాకు తీసుకుని ఇచ్చి ఇవ్వాలి అని చెప్పి అడిగిందట. అడిగితే అతను ఏమాత్రం కూడా ఆలోచించకుండా నా తల్లి యొక్క గుండెనివ్వాలా అని అనుకోకుండా వెంటనే తల్లి దగ్గరకు వచ్చి, అమ్మ నీ గుండె నాకు కావాలి, నా ఆనందం కోసం నువ్వు ఇయ్యి అని అడిగాట అతను. వెంటనే ఆమె సరే దాన్ని ఏమైనా తీసుకొని అయినా ఉంది. ఆ గుండెని కోసి తీసుకుని వెడుతున్నాడు. వెడుతుంటే మధ్యలో రాయి తగిలి కింద పడ్డాట అతను. పడిన వెంటనే అతను అమ్మా నరిచేట. ఆ కొట్టుమిట్టాడుతున్న గుండె కాస్త నాయనా జాగ్రత్త జాగ్రత్తగా చూసుకున్నాడు నాయనా అని చెప్పినటువంటి గొప్ప మాతృమూర్తి మనకి మన లోకంలో ప్రతి మాతృమూర్తి కూడా అంత అత్యద్భుతమైనటువంటి త్యాగమయి.
ఆమె యొక్క రుణం తీర్చుకోవడం అనేది మన ధర్మము. అందుకనే మాతృమూర్తి, మాతృభాష, మాతృదేశాన్ని మనం ఎప్పుడూ కూడా మరిచిపోకూడదు. ఎప్పుడూ కూడా మాతృదేశ రుణం తీర్చుకోవాలి. తల్లి రుణం ఎలా తీర్చుకోవాలి అనేటటువంటి ఆ రుణ విముక్తి కోసం ప్రయత్నించడమే మానవుడిగా మన ధర్మం. అప్పుడే మన సన్మార్గంలో పయనించి సద్గతులు పొందుతామని చెప్పి మనవి చేసుకుంటూ సన్మార్గం ప్రేక్షకులకు మరొక్కసారి ధన్యవాదాలు.